4 రోజుల క్రిందట కూటమిలో భాగంగా జనసేన, bjp, tdp కూటమిలో భాగంగా నన్ను జమ్మలమడుగు బీజేపీ అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. ఇక్కడ ప్రధాన ఉద్దేశం, నేను ఆ రోజు ఎప్పుడో 4.5 సంవత్సరాల కిందట నేను బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. స్థానిక ఎన్నికల్లో పాల్గొనడం 2020, 21లో, 20లో వేసిన నామినేషన్ 21లో పాల్గొనడం జరిగింది. రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా బీజేపీ తరఫున ఎక్కువ సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు గెలవడం జరిగింది. ఓట్లు కూడా ఎక్కువ రాబట్టడం కావడం జరిగింది. ఇష్టం వచ్చినట్టు రాష్ట్రానికి అగ్గి పెట్టినావు. చేనేతలు అవుట్, రైతులు అవుట్, విద్యార్థులు యొక్క వ్యవస్థ చిన్న భిన్నం. తెలుగు మీడియం పక్కన పెట్టి ఇంగ్లీష్ మీడియం, చిన్న పిల్లల్ని తీసుకుపోయి హై స్కూల్లో అటాచ్మెంట్. ఇంగ్లీష్ మీడియం సరిగా చెప్పలేకున్నారు టీచర్లు. దానివల్ల 6 లక్షల మంది స్టూడెంట్స్ పక్క పోయినారు. భవన కార్మికులు నష్టపోయినారు. వలసవాదం హైదరాబాదు, బెంగళూరు, మద్రాసు. రియల్ ఎస్టేట్ వాళ్ళు పోయినారు, కాంట్రాక్టర్లు నష్టపోయినారు, చేనేత కార్మికులు నష్టపోయినారు, మత్స్య కార్మికులు నష్టపోయినారు. నష్టపోని రంగమే లేదు. నువ్వు ఏందో నువ్వు మళ్ళీ 175 అంటావు, 200 అంటావు, నేనేందో సింగల్గా వచ్చినట్టావు. ఎర్రి కుక్కవు నువ్వు, అందరినీ కడుస్తావు, ఖర్చినావు. అందుకే నీకు చెక్కు పెట్టేదానికోసమే ఎర్రి కుక్కను ఊర్లో ఎల్లగొట్టకపోతే ప్రమాదం. అందుకే కూటమి కారణం. డబుల్ ఇంజన్ లేకపోతే అభివృద్ధి అంత ఫాస్ట్గా జరగదు. మన షర్మిలమ్మ కనిపించింది మార్చి 15 నాడు 5 సంవత్సరాలు వివేకానంద రెడ్డి మరణం జరిగిందని బాధతో అక్కచెల్లెలుంటే మమ్మల్ని లంచ్కు పిలిచినారు అన్నానికి. అమ్మా షర్మిల, మీ అన్నకు ధనదాహం ఎంత, ఎన్ని పాతలు సంపాదిస్తే ఈ విధంగా ఉంటుందంటే అన్న తేడా వచ్చింది దానికే కదా అన్న అని అంటుంది. ఆమె ఈరోజు అది ఢిల్లీలో ఆమె పేరు ప్రకటించబోతున్నారు. కడప కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీ అభ్యర్థిగా అందరు అభ్యర్థులను కూడా పెడతాను. ఆమె ఎందుకు ఎటువంటి క్యారెక్టర్ నువ్వు? వివేకానందరెడ్డిని చంపే ముందరగా 31 రోజు ముందరగా ఊరు బయట ఉండే ఇంటి కుక్కలను అవి అరుస్తాయని స్కార్పియోతో చంపించింది. ఇంటి కుక్కను ఒక మోటార్ సైకిల్తో చంపించింది. డేటా ఎంట్రీ ఇంట్లో కుక్కను చంపినట్టు చంపిస్తుంది మీ సొంత చిన్నాయన్ని. అది కుట్టు మిషన్ ఎందుకు పిచ్చినా సుధీర్ రెడ్డి మాట్లాడతా అంట, డొక్కు కుట్టు మిషన్లు కాల్తా కాల్తా అంటారు. డొక్కు అంటే ఓ ఇంట్లో కాడ చెక్ చేసుకోవాలి. అది డొక్క, నీ ముఖం, నీ వాక్కు, నీ నోరు తెరిచి దరిద్ర ముఖం. ఎంత దౌర్జన్యం చేయాలనుకున్నావా? నా దౌర్జన్యం కోసం వచ్చే ఎక్కడ ఎక్కడ చెక్కు పెడతాను నేను. చాలా నేను రఫ్ క్యారెక్టర్, నీకు తెలియలే నా గురించి. ఏం తమాషా చేస్తారా? తమాషా అనుకుంటున్నారా రాజకీయాలంటే? నీ ఇష్టం వచ్చిన అబద్ధాలు చెప్తే సరిపోతుంది అనుకున్నావా?
చాలా సీరియస్ మ్యాటర్ ఇది. రాష్ట్రం బాగుపడాలా, ఇక్కడ బాగుపడాలా. jammalamadugu bhupesh reddy మావాడు ఎంపీ అభ్యర్థి. కొందరు విలేకరులు అడిగినారు పొద్దున, మీరేమన్నా సార్ మీరు ఎంపీకి మళ్ళీ పోవాలనుకున్నారా అంటే నో ప్రాబ్లం, నాకైతే రెడీగా ఉన్నా. మా bhupesh reddy చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుకొని మేమైతే మా ఢిల్లీ పెద్దలు ఒప్పుకుంటారు. adinarayana reddy గారు కేంద్రంలోని స్థానంలో సంపాదాలంటే లోక్సభ అవసరం, నో ప్రాబ్లం, మీరు ఏమైనా ప్రపోజల్ పెట్టండి, యాక్సెప్ట్ అని. అది కూడా ఓ ప్రపోజల్ జరుగుతుంది. అది ఏం జరుగుతుంది అంతలోపల మేమే కదా ఒకరి పాటు ఒక బీసీ bhupesh reddy, ఒక adinarayana reddy. adinarayana reddy ఎంపీకి పోతే bhupesh reddy jammalamadugu TDP అభ్యర్థి అవుతాడు. లేదా నేను టీడీపీ సార్, నేను bhupesh reddy TDP పార్లమెంట్ అయితే adinarayana reddy jammalamadugu bjp. ఇదే అదే ఏదో ఒకటి ఫైనల్ అవుతుంది. మాకేమి రెండు ఒకటి ఇంకా రోజులు ఉన్నాయి. 43 రోజుల తర్వాత పోలింగు. ఎప్పుడు మే 13, ఈరోజు 1వ తేదీ, 43వ రోజు పోలింగు. నామినేషన్ ఫార్ముగా టైం వెయిటింగు.